తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ప్రజలకు న్యాయం చేయలేదు అని నేను ఊహించిన విధంగానే నెల రోజులలోనే వాళ్ళ పనితీరు అనేది నాకు క్లియర్ కట్ కనపడ్డది. వాళ్ళ పనిలో లోపాలు కనపడుతున్నవి. ఒక వందకు వంద శాతం వాళ్ళు మంత్రులే కానీ ముఖ్యమంత్రే కానీ వారి వారి స్వ సొంత పనులలో పూర్తిగా ఫెయిల్ ఫెయిల్ అయ్యిర్రు. ఇప్పటికైనా సరే బుద్ధి తెచ్చుకొని అతి తొందరలోనే మీరు మేల్కొని మా ప్రజల కోసం, నా ప్రజానికం కోసం, నా తెలంగాణ కోసం పోరాడాలి. నా తెలంగాణ కోసం కావలసిన నిధులు, నియామకాలు, నీళ్లు, ప్రాజెక్టు గత ప్రా గత ప్రభుత్వంలో చేపట్టిన అన్ని ప్రాజెక్టులను వేగవంతంగా పూర్తి చేసి నా తెలంగాణలో ఉన్న కోటి తొంభై నాలుగు లక్షల ఎకరాలను సాగునీరు యోగ్యంగా, సాగునీరు భూమిగా మార్చాలి. నిత్యం పంటలతో కలకలలాడాలి. నా తెలంగాణ ధనాగారం భాండాగారం లాగా పంటలతోని నిండిపోవాలి. పచ్చని పైర్లతో నా తెలంగాణ కనుల విందుగా కనుల విందుగా కనుల పంటగా కావలసినంత రాబడితోని నా రైతుల దిగుబడి చేసి పంటను నా రైతుల కండ్లలో నేను ఆనందం చూడాలనుకుంటున్నా. ఇటువంటి సమయంలో మీరు లేనిపోని మాయమాటలు, అభూత కల్పనలు, అనవసరమైన విషయాలు తెలంగాణ రాష్ట్రం మీద, గత ప్రభుత్వం మీద బురద చల్లి ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చి నా రైతాంగం గురించి పట్టించుకోకపోవడం నేను బాధపడుతున్నా. రైతాంగం అనేది చాలా ముఖ్యమైనది, భారతదేశానికే వెన్నెముక లాంటిది. నా తెలంగాణ రాష్ట్రంలో సుమారుగా అరవై శాతం మంది, అంటే అరవై శాతం జనాభా కంప్లీట్గా వ్యవసాయ రంగం మీద ఆధారపడ్డది. మిగతా ముప్పై ఎనిమిది శాతం మాత్రమే ముప్పై ఎనిమిది శాతం మాత్రమే వివిధ రకాల వ్యాపారాలు, రకరకాల వృత్తులు వాటిని చేసుకుంటూ బతుకుతున్నారు. నా తెలంగాణ ప్రజల ఆవేదనను, గుండెలను కోసే ఏ ఒక్క చెడు కార్యక్రమం చేయొద్దు. మీరు ప్రవేశపెట్టే పథకాలనేవి ఒక విధంగా చెప్పాలంటే వాటి వల్ల జనానికి పెద్దగా వినియోగం ఉండదు. జనానికి ఉపయోగకరమైన రైతు బంధు పథకాన్ని ఇమీడియట్గా అమలు అమలు చేసి రైతుల గుండెల్లో, కండ్లల్లో ఆనందాన్ని నాకు చూయించాలని నేను కోరుకుంటున్నా. కాంగ్రెస్ ప్రభుత్వం మీ పనితీరు మార్చుకోకపోతే వచ్చే ఎంపీ ఎల ఎలక్షన్లలో మీకు మంచి బుద్ధి చెప్తాం.